శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సుందరంగా ముస్తాబైన అయోధ్య నగరి రాత్రివేళ మరింత అందంగా కనిపిస్తోంది. నగరం అందాలు రెట్టింపు చేసేలా అడుగడుగునా విద్యుత్ దీప కాంతులతో ముస్తాబైంది. వీధి దీపాల నుండి భవంతుల వరకు వెలుగు జిలుగులు కనిపిస్తున్నాయి. దీపకాంతులతో వెలిగిపోతున్న అయోధ్య నగరం నుండి TV9 associate editor Mahatma అందిస్తున్న స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అయోధ్య నగరం విద్యుత్ దీప కాంతులతో దగదగలాడిపోతుంది. బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ముహూర్తం సమీపిస్తున్న వేళ నగరమంతా ముస్తాబైన విషయం మనకు తెలిసిందే. సర్వాంగ సుందరంగా నగరాన్ని తీర్చిదిద్దిన నగరపాలక సంస్థతో పాటుగా ప్రజలు సైతం స్వచ్ఛందంగా ఈ సుందరీకరణ పనుల్లో పాల్గొంటున్నారు. ఎవరికి వారు తమ దుకాణాలను, తమ నివాసాలను, తమ భవంతులను పరిశుభ్రంగా మార్చుకుని రంగురంగుల పెయింట్లను వేసి పెట్టి ఉంచారు. రాత్రిపూట ఆ అందం మరింత ద్విగుణీకృతమయ్యేలాగా ఈ రకరకాల రంగులతో కూడిన విద్యుత్ దీప కాంతులతోటి అలంకరించుకున్నారు. ఏ వీధి చూసినా, ఏ ఇల్లు చూసినా సరే ఇలాగే దీపకాంతులతో వెలిగిపోతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దృశ్యాలు సరయూ ఘాట్ దగ్గర ఇక్కడ ప్రభుత్వమే ఏర్పాటు చేసిన లైటింగ్ సిస్టమ్ తోటి ఇక్కడ అందం ఎంత ద్విగుణీకృతం అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలం ఒక సరయూ ఘాటుకు మాత్రమే పరిమితం కాలేదు. మొత్తం అయోధ్య నగరంలో ఎటు చూసినా సరే ఇదే తరహాలో విద్యుత్ దీప కాంతులు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ అనేక చారిత్రక భవనాలు, చారిత్రక కట్టడాలు కూడా ఉన్నాయి. రామ జన్మభూమితో పాటుగా ఆయా ప్రాంతాల్లో అన్నిటినీ కూడా ఇలాగే విద్యుత్ దీప కాంతులతో అలంకరిస్తున్నారు. నేను ఆల్రెడీ రామ జన్మభూమి ప్రధాన ఆలయాన్ని విద్యుత్ దీప కాంతులతో అలంకరిస్తున్న దృశ్యాలు మీకు చూపించాను. ఇప్పుడు రాత్రి వేళ అయోధ్య నగరం ఎలా ఉందో కూడా మీరు ఈ దృశ్యాల్లో చూడవచ్చు. ఎటు చూసినా సరే ఈ దీపకాంతులు కనిపిస్తున్నాయి. కేవలం విద్యుత్ దీపాలు మాత్రమే కాదు, చాలా చోట్ల ప్రమిదలతోటి దీపాలు వెలిగించి అవన్నీ కూడా ఒక ఆకృతి వచ్చేలాగా, జై శ్రీరామనో లేకపోతే శ్రీరాముడి ఆకృతి వచ్చేలాగానో రోడ్ల మీద ప్రదర్శనలు కూడా చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా ముహూర్తానికి కొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉన్న నేపథ్యంలో ఈ సుందరీకరణ పనులు, ముస్తాబు చేసే పనులు ఇంకా వేగవంతమవుతున్నాయి. ఆ దివ్య ముహూర్తానికి అయోధ్య నగరం దీపావళి కాంతులతో వెలిగిపోతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదనే మనం చెప్పవచ్చు. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కొడియా, TV9, Ayodhya, Uttar Pradesh.